మా వోన్ని అద్దురా, అద్దురా, అద్దురా అన్న గొర్రు కొనుక్కొత్తా అంటే. అద్దురా, గొర్రె అద్దురా, నాకు ఆటం కాదు, గొర్రె కొనుక్కరావద్దు, ఏమద్దురా అంటే ఇనలేడు. అనవసరంగా 8 లక్షలు గంగల పోసి కొనుక్కొచ్చిండు. కతం ఇక నా మీద ఇడిసబెట్టిండు, ఇంటికాడ వంటుండు. ఎంత బతిమిలాడినా పోతలేడు. కాలు మొక్కుడు ఒకటే తక్కువ ఉంది. జర పోరా, అయ్య కాదరా, అవ్వ కాదరా, జర పోరా, జర నీకు పుణ్యం ఉంటుందిరా, జర దండం పెడతారా అన్నా పోతలేడు. అందరు గొర్రె కొట్టుకొని పోతే మా గొర్రె కొట్టల వంటున్నాయి. ఇక ఏం చేయాలా? ఇయ్యాల లేపే వరకల్లా 12 అయింది. ఉన్న అందరి లేచిపోయినాయి. ఈ గొర్రె లేపే వరకల్లా 12 అయింది. నాకేమో చేత కాకుంటున్నది. ఆడేమో ఇంటికాడ వంటుండు. ఉరికితే దొరకడు, దొరికితే ఉరకడు. ఏమనంటే గణపతి లేస్తుంది, గణపతి, గణపతి. ఏం లేదు, ఒకటే మంకు. ఇక ఇంటలేడు చెప్తే. ఇక ఏం చేయనో ఏమో, సమధ అయితలేదు. అద్దురా అన్న పని ఆడ 8 లక్షలు గంగల పోసిండు గొర్రెకు. ఒక్కొక్కటి 10,000, 11,000, 12,000 గిట్లా. ఈ నీ అడ్డమని ఇంటర్ నూకుతుంది.